ఆంధ్రప్రదేశ్లోని ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు కేంద్ర ప్రభుత్వం భారీ ఉపశమనం కలిగించే నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం పీఎంఈజీపీ కింద ఇకపై కేవలం ఎస్సీ, ఎస్టీ వర్గాలకే ఇరవై ఐదు లక్ష రూపాయలు నుండి యాభై లక్ష రూపాయలు వరకు రాయితీతో కూడిన రుణాలను అందించనున్నారు. స్వయం ఉపాధి ప్రారంభించి ఇతరులకు కూడా ఉపాధి కల్పించాలని కోరుకునే యువతకు ఇది ఒక గొప్ప అవకాశం. ఈ పథకాన్ని కేంద్ర ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ అమలు చేస్తోంది. తయారీ రంగంలో యాభై లక్ష రూపాయలు, సర్వీసు రంగంలో ఇరవై లక్ష రూపాయలు వరకు రుణ సదుపాయం కల్పించబడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై ఐదు శాతం, పట్టణాల్లో ఇరవై ఐదు శాతం వరకు సబ్సిడీ లభిస్తుంది. ఈ పథకానికి పద్దెనిమిది ఏళ్లు పైబడిన ఎస్సీ, ఎస్టీ యువత అర్హులు. దరఖాస్తు చేసుకోవాలంటే quick online dot gov dot I N వెబ్సైట్లో పీఎంఈజీపీఈ పోర్టల్ ద్వారా రిజిస్టర్ చేసుకుని అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయాలి. తరువాత ఖాదీ లేదా వికాస్ సంస్థల ద్వారా దరఖాస్తులు పరిశీలించబడతాయి. అంగీకారం వచ్చిన వెంటనే బ్యాంకుల ద్వారా రుణం విడుదల అవుతుంది. ఈ రుణంతో డెయిరీ ఫార్ములు, గొర్రెల పెంపకం, టిష్యూ పేపర్ తయారీ, పంటల సాగు, ఫుడ్ ప్రాసెసింగ్, టైలరింగ్ వంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు. భారతీయ పౌరసత్వం కలిగి ఉండటం, కనీసం పదో తరగతి ఉత్తీర్ణత మరియు కొత్త యూనిట్ ప్రారంభించాలనే ఉద్దేశ్యం ఉండటం ప్రధాన అర్హతలు. ఒకసారి ఈ పథకం ద్వారా లబ్ధి పొందినవారు మళ్లీ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు కారు. ప్రస్తుతం ఈ పథకం మహిళలు, బీసీలు, మైనారిటీలు, దివ్యాంగులకు అందుబాటులో ఉండదు. ఈ పథకం ద్వారా పెద్ద మొత్తంలో రాయితీ రుణం, తక్కువ వడ్డీ రేటు, ప్రభుత్వ మార్గదర్శకత మరియు శిక్షణ సదుపాయాలు లభిస్తాయి. ప్రభుత్వం ఈ నిర్ణయంతో నిరుద్యోగ యువతకు కొత్త ఆశ చూపుతోంది. వ్యాపారం ప్రారంభించాలనుకునే ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఇది ఒక అరుదైన అవకాశం. కావున అర్హత కలిగిన వారు వెంటనే దరఖాస్తు చేసి స్వయం ఉపాధి ద్వారా ఆదాయ మార్గాలను తెరచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.